ఇన్ని సంవత్సరాలకి ముప్పై మూడేళ్ళకి I'm comfortable now and I'm very happily wearing it, but I'm again still judged.
హ్మ్.
ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా బికినీ బికినీ అంటారే. ఇంత జీవితంలో ఇంత ముందుకు వచ్చాక మీరు ఇంకా బికినీ దగ్గర ఉన్నారా అనిపిస్తుంది నాకు.
ఆ! అంటే అది కావాలని పాయింట్ అవుట్ చేసినట్ట? ఎందుకంటే ఈ జనరేషన్‌లో బికినీ అనేది కామన్.
ఇమాజిన్ నువ్వు ఈ జనరేషన్ లో బికినీ is common అంటున్నావు, You are still
హ్మ్. హ్మ్. ఆ! అంటే అందరూ చూస్తుంటారు. అన్ని చూస్తుంటారు. పోస్టులు చూస్తుంటారు, ఫోటోలు చూస్తారు, లైకులు కొడుతుంటారు.
మొత్తం కైలీ జెన్నర్ టైప్ దగ్గర నుంచి అన్ని అన్ని చేస్తుంటారు.
ఆ! అన్ని <laughs> ఆ!
మనం వేసుకో.
అదే ఎందుకు క్వెషన్ చేస్తున్నారని నీకు ఏమైనా ఐడియా ఉందా?
I think C first ఒకటి ఏంటంటే యానిమల్ ఇన్స్టింక్ట్ ఏంటంటే మగాళ్ళకి ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేయాలనే ఇది ఉంటుంది. మగాళ్ళ పని ఏంటి? అమ్మాయిని ప్రొటెక్ట్ చేయడం.
ప్రొడక్ట్.
అమ్మాయిల పని ఏంటి? నర్చర్ చేయడం, అబ్బాయిని హ్యాపీగా ఉంచడం. ఇది మన పొజిషన్.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను అబ్బాయి అమ్మాయి రోల్ నా లైఫ్ లో నేనే ప్లే చేస్తున్నా.
నువ్వు అవును.
రెండు, నేనే హస్బెండ్ నేనే వైఫ్ టైప్ లో ఉన్నాను చిన్నప్పటి నుంచి.
అవును.
సడన్ గా ఒక అబ్బాయి వచ్చి నువ్వు అన్ని వదిలే, అంత మానే, నేను చూసుకుంటా అంటే నాకు ఆ నమ్మకం రావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంకోటి, I really don't want wear bikini ever again. I don't want to.
హ్మ్.
అంటే నా ఇంటెన్షన్ కాదు, నేను రోజు వెళ్ళి నా ఇంటెన్షన్ నా ఇంటెన్షనే కాదు బికినీ వేసుకోవడం.
హ్మ్. చెయ్య ఆ! అదే. అదే యాక్చువల్ ఆ పాయింట్. హ్మ్. హ్మ్.
And this is probably the only time I'll be wearing a bikini. And I see, నా రెండు కిస్ సీన్స్ ఉంటాయి కమిట్మెంట్ లో, ఒకటి ఉంటుంది, అది ఎవరు చూడలేదు, సినిమా సరిగ్గా రాలేదు బయటకు కాబట్టి.
అవును.
అండ్ దానికి దానికి I had to call a friend of mine and I I made sure I'm not kissing some random guy.
టూ ఇయర్స్ బ్యాక్ కదా? హ్మ్. Hmm.
And my friend who this guy was getting married at that point of time. నా చూడరా, నీతో అయితే I can comfortably do it, నాకు తెలుసు నువ్వు you won't take it in a wrong way type లో ఎక్స్ప్లెయిన్ చేసేసి, నేను ఏది చేస్తున్నా నేను కంఫర్టబుల్గా ఉన్నానా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్.
నేనే అన్కంఫర్టబుల్గా ఉంటా కిస్సింగ్ సీన్స్ లో కానీ ఎక్స్పోజింగ్ సీన్స్ లో కానీ, ఎందుకంటే షూట్ చేసేటప్పుడు మన సెట్ లో or whatever they are not used to this.
oh! తెలీదు. ఆ!
అందరు ఇట్లా ఒక బోన్ లో ఏదో యానిమల్ ని చూస్తున్నట్టు చూస్తుంటారు.
ఆ!
ఓకే, కంఫర్టబుల్ గా లేని నన్ను మళ్ళీ నువ్వు జడ్జ్ చేస్తే నాకెంత బాధగా ఉంటుంది చెప్పు. నేనే కంఫర్టబుల్ గా లేను, నాకు నచ్చ చెప్పే వాళ్ళు లేరు, సర్లే పాపం పర్లేదు అనేవాళ్ళు లేడు. మళ్ళీ ఇవన్నీ తట్టుకున్న నాకు జడ్జ్మెంట్ కూడా మళ్ళీ లాస్ట్.
ఆ! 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 డైరెక్ట్‌గా ఉంటదా? డైరెక్ట్‌గా ఉంటదా? ఆహ్, సీన్స్‌లో?
సి అన్నీ డైరెక్ట్ గా ఉంటుందా అంటే ఫస్ట్ ఒక టెన్ డేస్ నుంచి ప్రిపేర్ చేస్తారు. ఓకే, నేను ఇప్పుడు నీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాను, ఓకే టెన్ టైమ్స్ ఇస్తాను, ఫైవ్ టైమ్స్ ఇస్తాను, దాని తర్వాత you won't. It's just see ఇది ఇది ఇది. And I tell you what, చూసే వాళ్ళకి పాపం కష్టంగా ఉంటదేమో చూడడం, because అందరికి కిస్సింగ్ అన్నా లేకపోతే నేకెడ్ న్యూడిటీ అన్నా It's very మనకేంటో తెలియదు నాకు.
ఆ! ఆ!
I don't understand this. మనందరం సెక్స్ నుంచి పుట్టిన వాళ్ళమే. ఓకే, సెక్స్ లేకుండా లైఫ్ లేదు. బాడీస్ మనందరం బట్టలు వేసుకుని పుట్టలేదు, బట్టలు లేకుండానే పుట్టాం.
హ్మ్.
కానీ మనం నేకెడ్ అవ్వడానికి ఇక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచి అయినా ఎందుకు అంత జడ్జ్మెంట్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. As an India, as a collective country, మనం చిన్నప్పటి నుంచి ఏది చూడలేదు.
ఎక్స్పోజర్ లేదు. మనం కిసింగ్ సీన్స్ అంటే పేరెంట్స్ కళ్ళు మూసేసేవాళ్ళు, గుర్తుందా?
వాళ్ళతో చూసి చూడలేకపోయాం కూడా, వెళ్ళిపోయేవాళ్ళం పక్కకి, టీవీ ఆపేసి సైడ్ మార్చేసి.
ఎగ్జాక్ట్లీ. సో కుతూహలం ఉండేది మనకి బాగా.
చూడాలి చూడాలి.
సో చిన్నప్పటి నుంచి ఏదైనా అలవాటు చేసేసారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే స్- స్- నేను చిన్నప్పటి నుంచి యుఎస్ లో పెరిగితే నా పేరెంట్స్ నన్ను బికినీ వేసుకొని ఇచ్చేవాళ్ళు.
ఆ. ఉమ్. ఉమ్.
నేను షోలో వేసుకున్నా నాకు పెద్ద జడ్జ్మెంట్ ఉండేది కాదు.
ఉమ్.
ప్లేస్ కూడా ఇంపార్టెంట్ ఫర్ what ever. నేను ఇక్కడికి వచ్చి నేను అమెరికన్ లో ఉంటానంటే కుదరదు కదా.
ఈ- ఈ ప్లేస్ లో ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ సేమ్ రన్ అవుతుంది.
నేను ఇప్పుడు ఇదే బికినీ వేసుకుని ఇక్కడికి వచ్చాను అనుకో, మీరు అందరూ ఎంత ఆక్వర్డ్ ఉంటారు చెప్పు. Time and place is also very important to do things అనేది I believe. ఏంటరా బాబు, ఒక బికినీ వేసుకున్నందుకు ఒక ప్రేమ పోతుందని, లేకపోతే ఇంత అంటే నాకు ఆల్రెడీ బ్యాడ్ నేమ్ ఉంది కదా ఇంకే వస్తుంది అనుకునే టైంలో అందరు మళ్ళీ రీ బోల్డ్ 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 అంటున్నారు. నాకు ఏ బోల్డ్ అర్థం కావట్లేదు. I very like normal hundred percent అంటే I feel so, I don't know.
fix అయిపోయావా నీకు బ్యాడ్ నేమ్ ఉందని? మారుతుంది అనుకుంటున్నావా?
బ్యాడ్ నేమ్ ఉందో లేదో తెలీదు, ఉంటే ఓకే, లేకపోయినా ఓకే, మారినా ఓకే, మారకపోయినా ఓకే.
లైట్ పిచ్చి లైట్.
పిచ్చ లైట్ అంటే నా కంట్రోల్లో ఉందా? నేను ఈ రోజు వెళ్ళి నమస్కారం అండి నా పేరు తేజస్వి అని వెంటనే చీర కట్టేసుకుని బట్టు పెట్టేసుకుని బిహేవ్ చేసి దొంగ ఉండి అంటారు ఫస్ట్.
అవును.
నేను యాక్టింగ్ బయట చేయండి శివ.
టూ థౌజండ్ సెవెంటీన్ లో తేజు ఆ, Teju big Bigg Boss Bigg Boss step తీసుకోవడమే చాలా తప్పు.
two thousand seventeen అంటే okay, చాలా టైం.
ఆ, దాని తర్వాతే సినిమా ఆఫర్స్ అన్ని ఆగిపోవడం కానీ తన కెరీర్ కు ఒక లాంగ్ గ్యాప్ రావడానికి రీజన్ అదే అని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
నేను కెరీర్కి బాగా గ్యాప్ రావడానికి కారణం బిగ్ బాస్ నుంచి నాకు వచ్చిన ప్రెషర్. నేను సినిమాలు ఆఫర్స్ రాకపోవడం కాదు, నేనే అందరికి ఫోన్ చేసి నేను సినిమాలు మానేసా, నేను ఇంక యాక్టింగ్ చేయను, నేను ఇలాంటి కథలన్నీ పడ్డాను.
ఉమ్, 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 ఉమ్,
First of all Bigg Boss అయిన వెంటనే already bad name or whatever that ఉన్న టైంలో two years I didn't work.
um, um, ఉమ్, ఉమ్, Um.
Bigg Boss నుంచి వచ్చిన డబ్బులతో సర్వైవ్ అయ్యాను.
ఆ, అదే తప్పు కదా.
తప్పది, యాక్సెప్ట్ తప్పు ఫర్ what, not because జనాల గురించి అలాగా, కానీ నా మెంటల్ స్టేట్ అనేది ఎవరికి అర్థం కాదా అనేది నా ఒక ఏంటంటే, అమ్మాయిగా సర్వైవ్ అయ్యి ఇక్కడికి వచ్చి బిగ్ బాస్ లో అన్ని మాటలు పడి బయటకు వచ్చేసిన తర్వాత ఇమ్మీడియట్ గా నేను అన్ని మర్చిపోయి వేరే సినిమాలు చేసేసి నార్మల్ అయిపోతున్నాను ఎలా అనుకుంటారు?
ఉమ్, ఉమ్,
Bigg Boss is a heavy psychological experience.
అవును
Support ఉండాలి మనకి లైఫ్ లో బయటకు వచ్చి ఇలాంటివి తట్టుకోవాలంటే.
ఆ, అవును అవును, అవును, ఆ, ర్యాంపు.
నువ్వు ఒక్కసారి వెళ్ళావా ఇప్పటికి, ఎలాగుండింది నీకు? <laughs> మరి అలాంటిది బయటకు వచ్చేసరికి నేను ప్రేమిస్తున్న అబ్బాయి అన్ని మొత్తం పెంట అయిపోయి, I was going to get married, marriage cancel అయిపోయి, ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయి ఏమైపోయిందంటే ఇదే నేనేం చేయను నాకు బా అనే టైప్ లో వెళ్ళిపోయాను.
ఆ,
<laughs> ఓకే వద్దు నేను వెళ్ళిపోదాం అనే టైప్లో వెళ్ళాను.
ఉమ్,
That was probably my peak situation.
situation.
And ఆ పీక్ నేను నేను యూజ్ చేసుకోలేదని అందరూ అనుకుంటారు, but maybe there is another peak. మొన్న ఒక డైలాగ్ చెప్పారు, విన్నావా లేదా? పిచ్ పీక్స్ అని పోయి పిచ్ పూక్స్.
పెద్ద మీమ్ చేసి అందరూ. నేను I'm that innocent ray. Like చిన్నప్పుడు నన్ను పిచ్చి పీక్స్ అనబోయి సంథింగ్ ఎల్స్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత కాదు, నాకు అదే కదా, ఫ్రెండ్స్ తోకి, కెమెరా ముందుకి, బిగ్ బాస్ లోకి, సినిమాలోకి పెద్ద డిఫరెన్స్ ఏముండదు.
మన ఫ్రెండ్స్ తో మాట్లాడుకున్న మాటలు విడవేంటి?
Same person everywhere. Main issue ఏంటంటే, ఇప్పుడు నేను ఈ మాట అనేసాను, ఒక మాట బూత్ మాట్లాడేసాను, ఒక తప్పు అనేసాను అనుకో అని అనుకోను నేను.
ఆ,
నాకు ఆ ఫీలింగ్ అనేది లేదు. ఎందుకంటే నేను ఏదన్నా తప్పు చేస్తున్నానని చేయట్లేదు కదా. ఇప్పుడు నిన్ను ప్లా ప్లాన్ చేసి ప్లాట్ చేసి నిన్ను ఏదన్నా అందామని అనుకుని అన్నాను అనుకో, అది తప్పు.
ఆ.
న్యాచురల్ గా వచ్చింది దానికి నేనేం చేయగలుగుతాను?
ఈ కాంట్రవర్సీలు ఇవన్నీ మనకు అలవాటే. That's like
controversy అది, see, any publicity is publicity, okay?
publicity, good or bad.
People are good or bad, bad stays longer. Let me tell you this. I studied journalism, I know what is what. మనం చూసేదంతా నిజం కాదు అని నాకు చిన్నప్పుడు సబ్జెక్ట్ లోనే అర్థమైపోయింది. ఇప్పుడు నేను చూసేదంతా నిజం కానప్పుడు, నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్ లో వచ్చున్నప్పుడు జనాలు నా గురించి ఏమనుకుంటున్నారని, సి, నన్ను పర్సనల్ గా కలిసి, నాతో జర్నీ చేసి, నాతో టైం స్పెండ్ చేసి, నేనేంటి అనే జడ్జ్మెంట్ నువ్వు నాకు ఇస్తే నేను వింటా. నేను నన్ను టీవీలో చూసి, నన్ను ఎక్కడో ఒక నువ్వు తమ్నేల్ చూసి నా లైఫ్ ను జడ్జ్ చేస్తా అంటే నీకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు కదా.
అవును,
ఇన్ఫర్మేషన్ లేకుండా జడ్జ్ ఎలా చేస్తావురా బాబు?
దాని గురించి కూడా ఉంది, ఆ పాయింట్ కూడా ఉంది. మన ఫిలిం ఇండస్ట్రీలో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అనేది ఒక పెద్ద
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వరల్డ్
వరల్డ్ లో ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటేనే ఇది, అమ్మాయిలు అంటేనే ఒక ఇ- ఇ- ఇది పెట్టేస్తున్నారు.
ఇంకా బికినీ వేసుకుందంటే hundred percent easy.
hundred Percent. నీకు అలాంటి సిచ్యువేషన్ కమిట్మెంట్స్ నిన్ను అడిగారా ఎవరైనా?
నన్ను కమిట్మెంట్స్ అడగలేదు కానీ నేను కొ-
కమిట్మెంట్ అడగడం వల్ల క్యాన్సిల్ అయిపోయిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
ఏ లేదు. అట్లాంటి యాక్చువల్ నిజం చెప్పాలంటే ఇదంతా స్టార్టింగ్ లో జరిగింది. స్టార్టింగ్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అని డైరెక్ట్ గా చెప్పేవాళ్ళు కాదు, కానీ నాకు ఆ వైబ్ అర్థమైపోతుంది.
ఫస్ట్ ఫస్ట్
కొంచెం షేడీగా ఉంటారు కదా వీళ్ళు, మేనేజర్స్ గినేజర్స్ టైప్ లో వచ్చి మీరు రాత్రి డిన్నర్ కి కలవాలి డైరెక్టర్ ని.
ఇలా మాట్లాడ మాట్లా
డైరెక్టర్ కి డిన్నర్ ఎందుకు రా బాబు, పొద్దున్నే స్క్రిప్ట్ చెప్తే అయిపోతుంది కదా. సి, ఇది ఇండస్ట్రీ అనే కాదు కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జంగుల్లో జింక పిల్లలా తిరుగుతున్నాను. చిన్న చిన్నప్పుడు జింక చిన్న బేబీగా ఉన్నప్పుడు you are more vulnerable, నీకు తెలుస్తుంది.
అవును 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 అవును
అప్పుడు పులి వేసేస్తుంది. ఇప్పుడు ఏంటంటే జనాలు నా నెగటివిటీ నెగటివిటీ అని అనుకుంటున్నారు కానీ నా నోరే నన్ను కాపాడింది ఇప్పుడు దాకా లిటరలీ.
ఉమ్, ఉమ్, అవును అవును
ఇప్పుడు ఎవడైనా నన్ను కమిట్మెంట్ అడగాలంటే చుచ్చిపోసుకోవాలి లిటరలీ.
అవును అవును భయం.
సో నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి I think I got this personality.
Um,
See, commitments అనేవి ఇక్కడే కాదు, నువ్వు వరల్డ్ లో ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకటి నీ దగ్గర నుంచి ఏదో ఒకటి కొట్టేద్దాం అనుకుంటాడు. డబ్బులైనా, నీ ఆస్తి అయినా, నీ ఒళ్ళైనా కొట్ట.
ఉమ్,
నిన్ను నువ్వు కాపాడుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ తప్ప ఇంకెవరిది కాదు.
ఉమ్, ఉమ్, ఓకే. యాక్చువల్లీ నువ్వు ఇందాక అన్న పాయింట్ నాకు ఒక క్వశ్చన్ ఉంది.
అడుగు కమిట్మెంట్స్.
అది కా-
ఇంతకీ నిన్నెవరైనా కమిట్మెంట్ అడిగారా శివ?
అడిగితే బాగుంది, వెళ్ళిపోయింది.
ఇక ఇలా ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళ వల్ల మా పేరు పాడు.
అది
నాకు నా ఫేవరెట్ థింగ్ ఏంటంటే శివ నేను ఇట్లాంటి చెత్త మాటలను మాట్లాడుకుని నవ్వుకుంటుండే వాళ్ళం బిగ్ బాస్. అసలు వేసారా చూసారా ఏంటో.
ఇద్దరు ఓపెన్ ఓపెన్ మాట్లాడుతున్నారు. మేబీ లైవ్ లో వచ్చి ఉంటే మనం కామెడీ
లైవ్ చూడలేం కదా మనం.
మనం చూడలేం, పోయింది కదా, వెళ్ళిపోయింది కదా, అందుకే లైవ్ అన్నారు దాన్ని.
We lived it.
నువ్వు చేసేది రైట్ అని నీకు తెలుసు, కానీ నువ్వు చేసేది తప్పు అని నీకు ఎవరైనా చెప్తే తీసుకుంటా?
చెప్తావు సరే, నేను వంద మంది చెప్తారు రోజు వచ్చి నువ్వు రైట్ రాంగ్ అని, చేసి చూపి పని నేర్పించు. నువ్వు చెప్పడం చాలా ఈజీ, నీకు ఈ షర్ట్ బాగాలేదు, నువ్వు ఇంకేదైనా వేరే కలర్స్ ట్రై చేయి ఇట్లాంటివి ఏదో చెప్తారు.
ఆ, ఆ,
ఏ షర్ట్ వేసుకోవాలో ఎలాగుండాలో నువ్వు రోజు పని మానేసుకుని నాతో నాకు కూర్చో, నన్ను గైడ్ చేయి, లేకపోతే అన్ని మూసుకుని వెళ్ళిపో.
ఆ, ఆ. కూర్చో.
నా ప్రాబ్లం ఏంటంటే ఒపీనియన్, జడ్జ్మెంట్, అడ్వైస్.
ఉమ్, అండ్ ఉచిత ఛీ, థు, ఉ- ఉచిత సలహా.
ఉచిత సలహాలు కాదు. రోజు పొద్దున్న లేస్తే అందరు నాకు నేను ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో చెప్పేవాళ్ళే.
ఆ, ఆ.
నేను వాళ్ళందరి మాట వింటూ పోయాను అనుకో, నేను అనేది ఉండ ఉండను.
నువ్వులా ఉండవు. ఉమ్, ఉమ్,
ఇవన్నీ కాకుండా నేను మారడానికి ట్రై చేశాను శివ, జనాల కోసము, ప్రేమ కోసము.
ఉమ్, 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 ఉమ్,
జనాలు ఏమన్నారంటే సరే సినిమాలు వదిలే అంటే ఓకే వదిలేస్తా, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయంటే ఓకే.
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ నాకు నిజంగా అన్ని వర్కౌట్ అయితే నాకు యాక్ట్రెస్ గా కంటిన్యూ చేయాలని లేదు, నాకు ఇన్స్టాగ్రామ్ మీద ఉండాలని లేదు, బికినీ వేసుకోవాలని లేదు. నాకు కూడా ఒక సేఫ్ హోమ్ దొరికితే, ఒక సేఫ్ అమ్మ నాన్న హస్బెండ్ దొరికితే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉండాలని ఉంది.
ఉమ్, ఉమ్.
కానీ ఎక్కడ ఈ జమానాలో where are we finding anything like this? ఇవన్నీ కాకుండా నా సైడ్ ఆఫ్ the story ఎవరికి తెలియనప్పుడు నాకు అడ్వైస్ ఎలాగిస్తారు?
ఆ.
చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోనీ నన్ను పోషించి ఏదన్నా చేసి అడ్వైస్ ఇస్తే నేను తీసుకుంటా. రూపాయి ఇవ్వడు, అడ్వైస్ మాత్రం రోజు పొద్దున్న లేస్తే వెయ్యి వస్తాయి. అడ్వైస్ బదులు జీపే చేయండి వన్ రూపీ.
యా. తేజు ప్రాజెక్ట్స్ తక్కువ కానీ ఎంజాయ్మెంట్ ఎక్కువ. అంత డబ్బు ఎక్కడ లగ్జరీ లైఫ్ ఎలా అనుభవిస్తుంది?
డబ్బులు ఎక్కువ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఓకే? నా ఫోన్ తీసుకో, ఎంత ఉన్నాయో చూడు, నీకు లిటరలీ ఓపెన్ చేసి ఇస్తా. నేను నెలకి లిటరలీ ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తా. నాకు బాగా బల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే?
ఉమ్.
వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్తా, కానీ నేను డబ్బులకి పెద్దగా ఖర్చు పెట్టను. సెకండ్ థింగ్, నేను యాక్ట్రెస్ అయిపోయిన తర్వాత నన్ను జనాలు ఫ్రీగా పిలుస్తున్నారు.
బా. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏదైనా రిసార్ట్కి వచ్చి షూట్ చేయ టైప్ లో అంటే Collaboration.
అవును. ఉందా? Collaboration.
ఇదే కొలాబరేషన్ నేను మగాళ్ళతో కమిట్మెంట్స్ తో చేస్తుంటే ఇప్పటికి డబ్బులు సంపాదించేసి సెటిల్ అయిపోయింది.
ఉమ్.
నేను కారు లాస్ట్ ఇయర్
నువ్వు కొనుక్కున్నావు, నీ డబ్బులతో కొనుక్కున్నావు. నేను విన్నా, నాకు తెలుసు అది, ఆ స్టోరీ తెలుసు.
ఎగ్జాక్ట్. సో ఒక కారు కొనుక్కోవడానికి నాకు పదిహేను ఏళ్ళు పట్టింది ఇండస్ట్రీలో. అంటే నేను ఎంత స్లోగా డబ్బులు సంపాదిస్తున్నాను అనేది జనాలకి తెలియాలి.
ఆ. అవును అవును అవును.
స్లోగా కూడా కాకుండా ఇంకొక దూల దూల ఫ్యాక్టరీ ఏంటంటే ఐదు లక్షలు సంపాదించాను అనుకో, ఇంకా సంపాదించడం ఆపేసి అది ఖర్చు పెట్టేదాకా తిరుగుతాను ఫస్ట్.
చిన్న పిల్ల మనస్తత్వం.
ఆ!
ఓకే, నీకు ఇప్పుడు అర్జెంట్ గా యాభై వేలు ఇచ్చారనుకో, నువ్వేం చేస్తావు?
ఖర్చు పెడతాను మామూలుగా.
నేను నేను ఫస్ట్ వెళ్ళిపోతే ఎక్కడొకటి టికెట్ కొనుక్కొని టికెట్ కొనుక్కొని ఎక్కడొక్కడికి వెళ్ళిపోయి ఎంజాయ్మెంట్ అనేది అందరు మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో తప్ప నా డైలీ లైఫ్ ఎవరు చూడ్డు. ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫుటేజ్ చూపించాను అనుకో చచ్చిపోతారు.
ఆ!
సో నేను ఇంట్లోనే ఉంటా, పదేళ్ల నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నా, రెంట్లు కట్టుకుంటున్నా, గత మూడేళ్ల నుంచి కార్ లోన్ కట్టుకుంటున్నా, ట్రావెల్ చేస్తున్నా.
హ్మ్.
ఏ అబ్బాయిని నా మీద రూపాయి ఖర్చు పెట్టనివ్వను, ఎందుకంటే ఖర్చు పెడితే వాళ్ళు వాడు మనల్ని నోన్ చేస్తాడనే భయం నాకు.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడికి వెళ్ళినా ఖర్చు నేనే పెడతాను, ఫ్రెండ్స్ నుంచి బాయ్ ఫ్రెండ్ నుంచి అన్నిటి వరకు.
అవును. హ్మ్.
సో నా దగ్గర డబ్బులు మిగిలవు, పని స్లోగా వస్తున్నా ఫాస్ట్ గా వస్తున్నా చేస్తున్నా, అందుకే వచ్చింది చేస్తున్నాను శివ, ఇంకంత that's about it.
హ్మ్. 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 అంతే.
నేను వెళ్ళి సార్ సార్ నమస్తే నాకు జాబ్ ఇస్తారా అని ఇది లేదు నాలో.
ఆ!
అదే అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు, I don't know.
అబ్బాయిల్లో నీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
అమ్మాయిలు ఓపెన్ గా మాట్లాడితే వాళ్ళకి క్యారెక్టర్ లేదనుకోవడం, అమ్మాయిలు సైలెంట్ గా ఉంటే వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకోవడం. అబ్బాయిలు పాపం వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరైనా ఈజీ గోయింగ్ అమ్మాయి ఉందంటే ఆ అమ్మాయికి క్యారెక్టర్ లేదని ముందే అనుకుంటారు కదా.
హ్మ్.
ఈ క్వాలిటీ అండ్ ఈ జడ్జ్మెంట్ నచ్చదు నాకు అబ్బాయిలలో.
హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇట్లా వాళ్ళు అనుకున్న టైప్ లో ఉంటే then she's a nice girl, వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే hundred percent she's bad character అనుకోవడం I think is a very bad judgement.
హ్మ్. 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 ఆ! ఆ!